సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అదేవిధంగా ప్రచార రథం మీద ఉన్న గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున ఈరోజు కొలమపల్లె గ్రామ ప్రజలందరూ ఈ సభకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున, ముఖ్యంగా అక్క చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మామూలుగా సౌండ్ గొంతు పోయింది, ఏం చేసింది? సౌండ్ రాలేదా? కొంచెం సౌండ్ అంతా పెంచరా అవునా? దీనికి కారణం ఎవరు చెప్తున్నా? ఇప్పుడు మన ప్రయాసనే కదా, ఎండకు అందరి ప్రయాసనే కదా. ఓట్లకైనా మన పంతొమ్మిదో తారీఖు యాక్చువల్గా అయిపోయింది అలా తమిళనాడుతో పాటు. ఎందుకు తెలిసిన పదమూడో తారీఖు వచ్చినది. ఒక మహానుభావుడు ఉన్నాడు ఈ రాష్ట్రాన్ని అంతా పీడించేది ఆయన, చంద్రబాబు నాయుడు ఆయన పేరు. ఆయన ఏం చేసినా అంటే పోయి పైన అడిగి పెంచుకున్నాడు. ఆ పెంచుకోవడం కూడా రెండు కారణాలు. నేను రెడీగా లేను ఓట్ల కోసం అని చెప్పి పెంచుకుంటే సర్లే పోయి ఏదో ముసలి ముప్పును అడిగినట్లే టైం అనుకోవచ్చు. దానికి కాదంట, నికృష్ట బుద్ధి. ఎండలు బాగున్నాయి, కరువు ఉంది, ఇంకో నెల లేట్ అయితే గాన ఇంకా రొంత ఇబ్బందులు వస్తాయి, ఇంకా రొంత ఇబ్బందులు వస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, ఆ వ్యతిరేకత ఓట్లు నాకు పడతాయి. ఇంత నికృష్ట బుద్ధులు చూడు, వాస్తవం ఇది. ఆయన చేసిన పనికి రాష్ట్రం మొత్తం అల్లాడిపోతుంది ఈరోజు. నేను అందుకని అనుకుంటున్నా, ఈయనకన్నా కొట్టదా వడదెబ్బ చూద్దాం తట్టుకో అని చెప్పి. తెలుగుదేశం వాళ్ళు వచ్చినారమ్మా, ఈడ ప్రచారానికి వచ్చినారమ్మా? ఏం చెప్పిపోయి ప్యాంప్లెట్ ఇచ్చిపోయిరా? ఏమంటే ఇచ్చినా ఏం చెప్పారు? బాగలేమంటారా? చెప్తా, వాళ్ళు పూసేది పూసినది చెప్తా. ప్యాంప్లెట్ ఇచ్చింటారు, ఆడవాళ్ళు ఊరికి అట్లున్నారు, వాళ్ళకి తెలుసు ఏమి ఇచ్చినారు ప్యాంప్లెట్. వాళ్ళు డిప్లొమాట్ల మాదిరి ఊరికే చూస్తున్నారు. గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అని చెప్పినాడు కదమ్మా మూడు. ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు ఎంతమంది చదివితే అంతమందికి డబ్బులు ఇస్తా అన్నాడు కదా, చెప్పలే? బస్ పాసులు ఇస్తా అని ఫ్రీగా మీకు చెప్పినారు కదా. ఇవన్నీ కూడా ప్యాంప్లెట్ పంచలేదా? సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ రాలేదా? వచ్చింటాయి. వాళ్ళు ఎందుకు చెప్పాలి అని ఊరుకు వింటున్నారు అంతే. ఇచ్చినారా లేదమ్మా ప్యాంప్లెట్ సూపర్ సిక్స్ అని? ఇచ్చినారు కదా. మీరు ఒక్కటి జాగ్రత్తగా వినండి. మామూలుగా మనం ఎప్పుడు కూడా గ్రామాలలో కొద్దిగా పేదరికంలో ఉంటాం, ఎందుకంటే మన ప్రాంతమే కొద్దిగా బాగా వెనుకబడిన ప్రాంతం. అయితే పేదరికంలో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఆశ చూపుతారు. ఆశ చూపేటప్పుడు మానవ లక్షణం ఏమంటే ఇంతో అంతో నమ్ముతాం మనం. నమ్మే ముందర ఒకసారి ఆశ చూపిన వాళ్ళు ఎవరు, వాళ్ళ బుద్ధి, వాళ్ళ స్వభావము, వాళ్ళ చరిత్ర ఏమనేది కూడా ఒకసారి మనం చూడాలి. ఇప్పుడు చంద్రబాబు ఏమంటా అంటే మీకు బస్ పాసులు ఫ్రీగా ఇస్తా అంటాడు, పిల్లలు ఎంతమంది చదువుకుంటే వాళ్ళకి డబ్బులు ఇస్తా అంటాడు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అంటాడు. చంద్రబాబు ఏం కొత్త చంద్రబాబు కాదు కదా, పాత ఆయన.
ఇంతకుముందు కూడా మూడు సార్లు ఉండే ముఖ్యమంత్రిగా. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఏమన్నాడు తెలిసిన ఆ రోజు? పొదుపు అక్క చెల్లెమ్మలకు మీకు మొత్తం అప్పంతా మాఫీ చేస్తానే. ఒకరికన్నా మాఫీ చేసినాడమ్మా? చేసిన ఒక రూపాయి చేసిన ఎవరికన్నా రాష్ట్రంలో, కోనపల్లిలో చేసినా, బేతంచెర్లలో చేసినా, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన ఏడ చేయలే. అయితే అప్పుడు ఏమన్నాడు తెలిసినా మీకు గుర్తుందో లేదో మీకు, నెలకు ఒక గ్యాస్ సిలిండరు నెలకోటి సబ్సిడీ మీద ఇస్తానే అంటే ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే ఎన్ని రావాలా? ఎన్ని రావాలమ్మా కోనపల్లిలో చెప్పండి ఫాస్ట్ లెక్కలు. అరవై కదా జయరామ్ రెడ్డి, అరవై సిలిండర్లు ఒకటన్నా వచ్చిందమ్మా ఎవరికన్నా పోయినసారి పోయిన ట్రిప్పు? మళ్ళీ ఇంకోటి ఏం చెప్పిన తెలిసిన పెద్ద మనిషి, ఆర్టీసీ సంస్థ చాలా నష్టాల్లో ఉంది. ఎందుకు నష్టాల్లో ఉందంటే పాసులు బస్ పాసులు ఎక్కువైపోయినాయి, బడి పిల్లలకు వాళ్ళకు వీళ్ళకు బస్ పాసులు ఇస్తున్నారు, ఈ పిల్లలకు బస్ పాసులు ఇచ్చిన దాని వలన నష్టం అన్నాడు. ఈరోజు అదే మనిషి వచ్చి బడికి పిల్లలకు బడికి పోయే పిల్లలకే బస్ పాసులు వద్దని చెప్పిన మనిషి ఆడవాళ్ళకు బస్ పాస్ ఫ్రీకి ఇస్తా అంటే నమ్మేదేనా ఇది? ఆయన నోటితోనే కదా అనేది అప్పుడు. ఇది కాక మళ్ళీ ఏం చెప్పా, మహాలక్ష్మి అని ఒక పథకం పెట్టినాడు. ఏం తెలుసునా మహాలక్ష్మి పథకం తెలుసునామా, గుర్తుందా మీకు? ఇప్పుడు ఆ పాపను చూడు, ఏం పేరు ఆ పాప పేరు? సముదాన్ని నేను వెనకాల నుంచి పాప దాపెట్టుకుంటుంది, సిగ్గుపడొద్దే, పేరు చెప్పు. సిగ్గుపడుతుందిలే, ఏం పేరు చెప్పులే, పేరేమ్మా? జనప్రియ. ఇప్పుడు జనప్రియ లాంటి ఆడపిల్లలు ఎంతమంది ఉండారో, ఈయన పూజ ఎప్పుడే చేయాలి. జనప్రియ లాంటి పిల్లలు ఎవరైతే పుట్టినారో ఆడపిల్లలకు అందరికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో ఇస్తా అన్నాడు. ఎందుకు? జనప్రియ పెళ్లికి వచ్చినప్పటికీ రెండు లక్షల రూపాయలు అవుతుంది అన్నాడు. వేసినాడమ్మా ఎవరికన్నా? జనప్రియ తల్లి ఆడుంది వేసిన ఇరవై వద్దులే, కనపడకుండా మళ్ళీ సిగ్గుపడుతుంది పాపం. చంద్రబాబు పేరు ఎత్తుదని భయపడతారు అందరు, అట్లా వెనకాలకి పోతారు అట్లా. ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు వేస్తా అన్నాడు, ఇరవై ఐదు రూపాయలు వేసినాడా? మహాలక్ష్మి పథకం పేరు కూడా మహాలక్ష్మి. ఈ రోజు వచ్చి మీకు డబ్బులు ఇస్తా అంటాడు, నమ్మేదేనమ్మా? ఆ రోజు మహాలక్ష్మి అనే ఎత్తేసా, ఆ రోజు గ్యాస్ సిలిండర్లనే ఎత్తేసా, ఆ రోజు బడికి బస్ పాసులు వద్దనే ఈ రోజు బస్ పాసులు ఇస్తా అంటాడు. మనం అమ్మఒడి ఇస్తేనేమో వద్దనే, ఈ రోజు ఆయనేమో అంతకంటే ఎక్కువ ఇస్తా అంటాడు. ఇవన్నీ నమ్మేటివేనా అని మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలా. ఎందుకంటే ఆశ చూపేటోళ్ళు దండిగా వస్తారు. పైగా ఆయన ఇంకోటి ఏం చెప్తాడు తెలిసిన, ఇంకోటి ఏమన్నాడు తెలిసిన ఆయన బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. ఆయన వయసు ఎంత? ఎదులన్న వయసు ఎంత బాబుది? డెబ్బై ఐదు ఉంటుంది కదా, అవురామాయణ డెబ్బై ఐదు కదా. డెబ్బై ఐదేళ్ళు బ్రతికేటోళ్ళు మామూలుగా ఎన్నేళ్ళు బ్రతుకుతారు ఇంకా ఫర్దర్గా? నువ్వు నువ్వైనా నేనైనా ఓ సంవత్సరం రెండేళ్ళు అంతే కదా. అంటే ఇప్పుడు జనప్రియ వయసు ఎంత ఉంటుంది? ఆరేండ్లు ఉంటాయి. వాళ్ళకు గ్యారంటీ అంట ఆయన. ఆయన వయసుకి ఆయన గ్యారంటీ లేడు, పిల్లలకి ఆయన గ్యారంటీ ఎట్లయితాడు ఆయనకు అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డి వచ్చి యాభై ఏళ్ళ వయసు నాకు, నేను పిల్లల గ్యారంటీ అంటే అర్థం ఉంది, ఆయన ఇంకొక ఇరవై ఏళ్ళు ఉంటాడు కాబట్టి. డెబ్బై ఐదేళ్ళ మనిషి వచ్చి ఆయన ఎవరు గ్యారంటీ ఇస్తాడు? అందుకని మనం చూస్తే అందరు తల ఊపుతున్నారు, ఇంకా ఆయన గ్యారంటీ షూరిటీ అనుకుంటా. అందుకనే బాగా పెద్దోళ్ళు పైన ఏం చెప్తారు తెలిసిన, వినేతోడు పిచ్చోడు.